రండి, మనం రమ్మని.
హుకుంపేట మండల కేంద్రంలో భూ వివాదం. గిరిజనేతరుల కబ్జాను అడ్డుకున్న గిరిజన ప్రజలు, ఉద్యోగులు. హుకుంపేట మండల కేంద్రంలో వెలుగు కార్యాలయానికి చెందిన భూమిని గిరిజనేతరురాలు కబ్జా చేయడమే కాకుండా అది మా భూమి అంటూ వివాదానికి తెరతీయడంతో ఆగ్రహించిన వెలుగు సిబ్బంది ఆదివాసీ గిరిజన సంఘం, ఆదివాసీ సేన నాయకులతో కలిసి కబ్జాలకు పాల్పడిన భూమిని రెవెన్యూ శాఖ డిప్యూటీ తహసీల్దార్ కృష్ణారావు, వీఆర్ఓలు దనిసాని కొండబాబు, వెలుగు ఏపీఎం చిన్నారావు, వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావులు శనివారం గిరిజనేతరురాలు ఆధ్వర్యంలో ఉన్న భూమిని స్వాధీనం చేసుకుని వెలుగు సిబ్బందికి అప్పజెప్పారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి తాపుల కృష్ణారావు మాట్లాడుతూ, బుడ్డిగ కొండమ్మ ఆక్రమణలో ఉన్న భూమిని స్వాధీనం చేసుకుని వెలుగు డిపార్ట్మెంట్కు అప్పజెప్పిన డిప్యూటీ తహసీల్దార్ కృష్ణారావు, ఏపీఎం జంపరంగి చిన్నారావు, వీఆర్ఓ దనసాని కొండబాబులకు ధన్యవాదాలు తెలిపారు.
లేదు, అనవసరం వేరే వాళ్ళ సంగతి మీకు లేదంటే. మీకు లేదు. ఎవరు?
వెళ్ళి ఎన్నిసార్లు అక్కడ కూర్చున్నాం, కానీ మన గవర్నమెంట్, మన అధికారులు ఎవరు కూడా మనకు గుర్తించలేదు సార్. ఈ ప్లేస్ అంతా ఇక్కడ, ఇది ఈ ప్లేస్ మాది. ఇక్కడ అక్రమంగా ఇక్కడ ఉన్న చెట్లన్నీ నరికేసి అన్ని చేసి ఇక్కడ కట్ చేసేస్తున్నారు సార్. ప్లేస్ అంతా మాదే.
వీళ్ళు వచ్చి మన బెదిరింపులు ఇక్కడ.
ఈ మొక్కల మీద కదమ్మా? ఒక్క ఫోటో తీసుకుని ఉండండి. అలాంటి ఈయనట నరికించేసినాడు చూడండి. ఈయన ఉద్యోగం పోవాలి, ఈయన ఉద్యోగం పోవాలి, ఆయనకి మాత్రం ఇల్లు ఉండాలి. అది మీరు ఏజెన్సీ వాళ్ళు అలా తగలడ్డారు.
రైట్ sir,
సో మీ అందరి సమక్షంలో మరి వాళ్ళు ఆక్యుపై చేసినటువంటిది కూడా ఇప్పుడు మీ సమక్షంలో తీయించి వెలుగు ఆఫీసర్లకు అప్పచెప్పడం జరిగింది.
okay sir,
so దీన్ని అధికారులందరూ అంటే వెలుగు సిబ్బంది అలాగే రెవెన్యూ సిబ్బంది ఎవరైనా సరే మరి ప్రభుత్వం వారు కేటాయించినటువంటి స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకు కూడా ఉంది.
కాపాడుకోవాలి.
కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రాబోయే రోజుల్లో దీనికి వేరే ఇంకేమైనా బిల్డింగ్స్ గట్రా శాంక్షన్ అయినా కానీ దాంట్లో కట్టుకోవడానికి ఉపయోగించుకోవాల్సిందిగా మీ సమక్షంలో మరి మీ అందరికీ నేను తెలియజేస్తూ కోరుతున్నాను.
Thank you sir, thank you.
Thank you sir, thank you sir.
సరే సార్, మీరు ఏమనుకోక మరి మీరు ఇక్కడ తీసుకొచ్చామని.
నేనేమనుకోనండి, అనుకోనండి.
Okay, thank you.
ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి మేము ఉన్నాము, అంతేగాని
చెప్పండి
అయ్యా ఇప్పుడు నమస్తే సార్, నా పేరు చిన్నారావు, ఏపీఎం వెలుగు హుకుంపేట.
APM గారు చెప్పండి.
ఇప్పుడు నార్త్ ఈస్ట్ నుంచి చివరి దాకా 26 సెంట్లు మాకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ నార్త్ ఈస్ట్ అంటే ఇది కాబట్టి ఇక్కడ నుంచి ఆ చివరి దాకా మేము మా జాగ్రత్తగా ఇకపై నుంచి గౌరవనీయులు ఎంఆర్ఓ గారు మాకు చెప్పారు కాబట్టి దీన్ని ఇప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటాం sir.
thank you అండి. ఎవరు మనస్పర్ధలు పెట్టుకోకండి, మేము గిరిజనులుగా గిరిజన. Okay right.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.